నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టరేట్ కార్యాలయంలో ఎదుట ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2020 సంవత్సరంలో ఆర్టీసీ ప్రభుత్వంలో విలీనమైన కానీ ఆనాటి నుండి రిటైర్డ్ అయిన ఉద్యోగులకు రిటైర్మెంట్ ఫలితాలు దక్కడం లేదని, అవి విడుదల చేయాలని, ఎన్టీఆర్ భరోసా పథకం కింద వృద్ధాప్య పెన్షన్, ఆరోగ్యశ్రీ, తెల్ల రేషన్ కార్డులు అందించాలని, పెన్షన్ 1000 రూపాయల నుండి 9,000కు పెంచాలని, ఈహెచ్ఎస్ మెడికల్ సౌకర్యం కల్పించాలని తమ సమస్యలను ప్రభుత్వానికి తెలియజేసిన కలెక్టర్కు తెలియజేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నరసింహారెడ్డి, శివాజీ, ఖాదర్ బాషా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
APSRTC staff and workers federation రాష్ట్ర ఉపాధ్యక్షుడు. ఈరోజు రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి యొక్క న్యాయమైన కోరికలు ఏవైతే డిమాండ్లు ఉన్నాయో వాటన్నింటిని కూడా పరిష్కరించాలని చెప్పి మేము ఈ సంఘీభావంగా ఈ యొక్క నిరాహార దీక్ష నిర్వహించాము. దాంట్లో భాగంగానే అనేక సంవత్సరాలుగా ఆర్టీసీలో కాయకష్టం చేసి తమ యొక్క శరీరాన్ని, తమ యొక్క ఆరోగ్యాన్ని పణంగా పెట్టి వారు రిటైర్ అయిన తర్వాత వారికి న్యాయంగా రావాల్సినటువంటి గ్రాట్యుటీ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ వీటన్నిటినీ కూడా ఇప్పటి వరకు కూడా చెల్లించకుండా అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది మన మేనేజ్మెంట్, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం. మేము ఈ సందర్భంగా ఒకటే చెప్పదలుచుకున్నాం, అయ్యా ఆర్టీసీలో పనిచేసే ఉద్యోగులకి పెన్షన్ సౌకర్యం లేదు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్ సౌకర్యం ఉంది, ఇప్పుడు రిటైర్ అయ్యే వాళ్ళందరికీ కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్. కానీ ఆర్టీసీలో రిటైర్ అయ్యే వారందరికీ 1000 రూపాయలు 2000తోటి పెన్షన్ సౌకర్యం ఉంది. దీన్ని భర్తీ చేయడానికి వీరు ప్రత్యేకంగా ఆర్టీసీ ఉద్యోగులకి ఈ గ్రాట్యుటీ, లీవ్ ఎన్కాష్మెంటు వారి రిటైర్మెంట్ అయిన నెలలోనే ఇప్పించవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థిస్తున్నాము. ఈ యొక్క ప్రత్యేకమైన తరగతిగా ఆర్టీసీని తీసుకొని మీరు వారికి న్యాయం చేయకపోతే వారి కుటుంబాలు రోడ్డున పడతాయి. ఇప్పటికే చాలామంది చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. 2024 డిసెంబర్ వస్తున్నారు మా యొక్క ఉద్యోగులు. అందరం కూడా దీనిలో న్యాయమైన పరిష్కారం పరిష్కరించాలని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం.
ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శిగా నేను పనిచేస్తున్నాను. 2014 సంవత్సరంలో నేను ఆర్టీసీలో రిటైర్డ్ అయ్యాను. ఆర్టీసీలో ఉండేటువంటి రిటైర్డ్ ఉద్యోగుల పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేదానికోసం ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు నిరాహార దీక్ష శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీలో 2020 సంవత్సరం తర్వాత రిటైర్డ్ అయినటువంటి రిటైర్డ్ ఉద్యోగులకి ఇంతవరకు లీవ్ ఎన్కాష్మెంట్ అనేది ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే 2024 సంవత్సరం నుండి ఇప్పటి వరకు ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి రిటైర్డ్ ఉద్యోగులకి గ్రాట్యుటీ ఇవ్వలేదు. రిటైర్డ్ అయినటువంటి వారికి రిటైర్డ్ అయిన సందర్భంలో వాళ్ళు చేసిన కాలానికి సంబంధించి గ్రాట్యుటీ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, సెటిల్మెంట్ శాలరీ కానీ గతంలో ఆ రోజే రిటైర్డ్ అయిన రోజే చెక్కు రూపంలో ఇచ్చేటువంటి వాళ్ళు ఇప్పటికీ సంవత్సరాలు గడుస్తున్నప్పటికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళకి ఒక్క రూపాయి కూడా రిటైర్డ్ అయిన సందర్భంలో ఇవ్వడం లేదు. ఇంతవరకు ఆ బకాయిలు ఇవ్వడం లేదు. అందువల్ల మేము సర్వీసులో పనిచేసేటప్పుడు శాలరీ వస్తుంది, మా కుటుంబాన్ని మేము పోషించుకుంటున్నాం. రిటైర్డ్ అయిన తర్వాత శాలరీ రావడం లేదు, అలాగే పెన్షన్ మంజూరు కావడం లేదు, అలాగే ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వడం లేదు. మరి మేము మా కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, మేము ఎలా బ్రతకాలి? ఇవే నోటులు తీసుకొని 4 లక్షలు, 5 లక్షలు, 2 రూపాయల వడ్డీకి, 3 రూపాయల వడ్డీలకి తీసుకొచ్చి ప్రయాణం చేయాలి, లేదా ట్రైన్లో ప్రయాణం చేయాలి. మాకు వచ్చేటువంటి, మాకు గుడుల దగ్గర అడుక్కు తినే వాళ్ళు ఉన్నారు, టాయిలెట్స్ దగ్గర 5 రూపాయలు డబ్బులు వసూలు చేసే ఉద్యోగాలు కూడా ఈరోజు ఆర్టీసీలో పనిచేసి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు చేస్తా ఉన్నారు. ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఈరోజు ఆర్టీసీ ఉద్యోగులకు ఉంది. ఈ పరిస్థితి నుంచి మమ్మల్ని గట్టెక్కించమని, కాపాడమని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కలెక్టర్ గారి ద్వారా విన్నవించుకుంటున్నాం.